హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Waste క్లాత్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది ఇది డే 5th video అండి. నేను ఆల్రెడీ 4 వీడియోస్ అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి, ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవుతుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిగిలిన ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి నేను డ్రెస్కి మ్యాచింగ్గా ఇలా హెయిర్ బౌ అనేది మేక్ చేస్తున్నాను. ఇది ఒక టైప్ ఆఫ్ హెయిర్ బౌ అండి. నేను ఆల్రెడీ ఒకటి అప్లోడ్ చేశాను. అది వేరే, అంటే అది వేరుగా ఉంటుంది, ఇది ఇంకొక స్టైల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ నేను 2 పీసెస్ని కట్ చేసి రెడీగా పక్కన పెట్టాను. దీని లెంత్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది, అలాగే విడ్త్ వచ్చేసి 15.5 ఇంచ్ ఉంది. ఇదే ప్రాసెస్లో మనము 2 పీసెస్ని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్, చాలా షైనీగా ఉంటుంది. సో దీంతో మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. ఏమైనా హెయిర్ బ్యాండ్స్ లేదంటే రోజ్ ఫ్లవర్ లాగా కూడా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్ సైడ్ ఏమో లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో పైకి ఉండేలాగా ఇలా క్లాత్ని అనేది మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత సెకండ్ స్టిచ్ కూడా వేసుకోవాలండి. మనం ఇట్లాంటివి ఏవైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు 2 స్టిచెస్ వేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఇలా ఒక పీస్ని స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక పీస్ కూడా ఉంది కదండి, దాన్ని కూడా ఈ విధంగా ఫస్ట్ మనం ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. మనకి బౌకి కింద హ్యాంగ్ అవుతుంది కదా, అది కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. స్ట్రైట్గా ఉండే కన్నా ఇలా క్రాస్గా ఉంటే బాగుంటుంది. సో అందుకోసం అయితే ఇక్కడ కొంచెం క్రాస్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేను వేస్ట్ క్లాత్స్ని యూజ్ చేసి, అంటే డ్రెస్లో నుంచి మిగులుతుంది కదండి, దాన్ని వేస్ట్గా పడేయకుండా మనం ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది ప్రతిదీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మనకి ఎలా యూజ్ అయ్యేలాగా దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి అనేది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది. ఇక్కడ నేను క్రాస్గా కట్ చేసుకున్నాను కదండి, ఒక సైడ్ నుంచి ఈ విధంగా స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా కొంచెం స్టిచ్ చేసిన తర్వాత రఫ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత ఒక 1 ఇంచ్ గ్యాప్ అంటే ఓపెన్ ఉంచుకొని దీన్ని మనం కరెక్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఇలా కొంచెం గ్యాప్ ఉంచుకొని ఆ తర్వాత మళ్ళీ కొంచెం రఫ్ చేసి ఇటు సైడ్ కూడా క్రాస్ ఉంది కదా, దాని వరకు ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. 2 స్టిచెస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీ దగ్గర మిషన్ ఉంటే ఇలా మిషన్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్తో కూడా మనం ఈ బౌస్ ఇంకా హెయిర్ బ్యాండ్స్ చాలా రకాలవి హెయిర్ యాక్సెసరీస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. ప్రత్యేకంగా దీనికోసం మిషన్ అంటూ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం హ్యాండ్తో కూడా ఇలాంటివి అనేది మేక్ చేసుకోవచ్చు. వాటిని కూడా ఎలా మేక్ చేసుకోవాలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను.
దీనికి మనం లైనింగ్ కూడా జాయిన్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్గా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. లైనింగ్ వేసుకుంటే ఇంకా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నేను నార్మల్గా స్టిచ్ చేస్తున్నాను మీకు చూపించడం కోసం. ఇప్పుడు రాంగ్ సైడ్ నుంచి కరెక్ట్ సైడ్కి క్లాత్ మొత్తాన్ని ఇలా టర్న్ చేసుకొని ఏదైనా షార్ప్గా ఉండేదాన్ని యూజ్ చేసి ఈ కార్నర్స్లో మనం ఈ విధంగా నీట్గా అడ్జస్ట్ చేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. మనం క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, దాని ఫినిషింగ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది ఇలా చేయడం వలన. ఈ క్లాత్ని రివర్స్ చేసుకోవడానికి కొంచెం గ్యాప్ ఉంచుకున్నాం కదండి, ఆ గ్యాప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ముందుగానే ఇంకొక పీస్ని కూడా రెడీ చేసుకున్నాం కదా, ఆ పీస్ని కూడా ఇలా కరెక్ట్ సైడ్కి అనేది టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ అనేది ఇలా లోపల సైడ్కి ఉండేలాగా పెట్టేసుకోవాలండి. ఫ్యాబ్రిక్ని మనకి పైన స్టిచ్ ఏమీ కనిపించకుండా ఇలా కిందికి వెళ్ళిపోయేలాగా స్టిచ్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. అటు ఇటు ఫోల్డ్ చేసుకున్న తర్వాత నిడిల్కి రెండు వరుసలు దారం ఎక్కించుకోవాలండి. సేమ్ కలర్ దారం ఎక్కించుకొని చివరిలో నాట్ వేసుకోవాలి. ఇలా నాట్ వేసుకున్న తర్వాత మనం కింది సైడ్ నుంచి ఇలా రన్నింగ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మిడిల్లోకి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని ఇలా చుట్టూ మొత్తం అంతా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మిడిల్లోకి స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ నిడిల్ని అనేది ఈ విధంగా తీసుకొని 3-4 టైమ్స్ ఇలా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన బౌ షేప్ అనేది చాలా నీట్గా క్లియర్గా అర్థమవుతుంది. ఇలా టై చేసిన తర్వాత 2-3 టైమ్స్ not వేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ మనం బేసిక్ బౌన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి నీట్గా. ఇలా అడ్జస్ట్ చేసుకొని మనం ఇక్కడ సింగిల్ కలర్నైనా యూజ్ చేయొచ్చు, లేదంటే రెండు కలర్స్ని యూజ్ చేసైనా మనం ఈ బౌన్ అనేది మేక్ చేసుకోవచ్చు. కింద హ్యాంగ్ ఉంది కదా, అది ఇంకొక కలర్లో కూడా తీసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే ఇక్కడ సింగిల్ కలర్తోనే మేక్ చేస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అనేది పూర్తిగా మన ఆప్షనల్ అండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఈ పీస్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం ముందుగానే ఈ థ్రెడ్ అనేది కట్ చేసుకోకూడదండి. ఈ విధంగా రెండు స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని నాట్ వేసుకొని కట్ చేసుకోవాలి. మనం ఈ బౌ మేక్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదండి, 2 మినిట్స్లోనే కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కింది సైడు 3-4 టైమ్స్ not వేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ బౌకి థ్రెడ్ కనిపిస్తుంది అనుకుంటే పర్ల్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అలా స్టిచ్ చేసుకున్నారంటే ఈ థ్రెడ్ కూడా కనిపించకుండా ఇంకా చాలా నీట్గా ఉంటుంది.
మనం డ్రెస్లో నుంచి మిగిలిన క్లాత్స్ని యూజ్ చేసి ఇలా హెయిర్ బ్యాండ్స్ ఇంకా జ్యువెలరీ మేక్ చేసుకోవచ్చు. చాలా రకాల థింగ్స్ కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి బౌ అయితే రెడీ అయింది. ఈ బౌని హెయిర్కి పెట్టుకోవాలంటే మనం సేఫ్టీ పిన్తో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాంటి టిప్ టాప్స్ ఉంటాయి కదండి, దాన్ని దీనికి పెట్టేసి అంటే గ్లూ తోటి స్టిక్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మనం టైట్గా థ్రెడ్ని రోల్ చేసాం కదా, ఆ థ్రెడ్లోకి ఇలా ఇన్సర్ట్ అనేది చేసుకోవచ్చు. ఇలా అయినా చేయొచ్చు, లేదంటే ఎలిగేటర్ క్లిప్స్ అన్నీ ఉంటాయి కదా బయట షాప్స్లో, అవైనా యూజ్ చేసుకొని మనము ఈ విధంగా సెట్ చేసుకొని హెయిర్కి అనేది పెట్టుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్నామంటే మనకి హెయిర్ బౌ అనేది రెడీ అవుతుంది. ఈ హెయిర్ బౌ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.